Hello friends, welcome to my channel Raji fashion and blogs. చాలా రోజుల తర్వాత మీ రిక్వెస్ట్ మేరకు మా Home Tour అయితే చూపించేస్తున్నానండి. మీ అందరికీ welcome మా ఇంటికి. ఇంటి ముందైతే ఇలా కొన్ని చెట్లు పెట్టేశాను. నీట్గా ఉంటుంది అండ్ చూడ్డానికి కూడా చాలా ప్రశాంతంగా ఆహ్లాదకరంగా ఉంటుంది. ఈ మధ్య మా క్వార్టర్ ఇన్స్పెక్షన్ అయింది. నా సబ్స్క్రైబర్స్కి చాలా మందికి తెలుసు, ఎందుకంటే షార్ట్స్ రిలీజ్ చేశాను కాబట్టి. ఇంకా ఆ రోజే ఇన్స్పెక్షన్ అయిపోయిన తర్వాత Home Tour అయితే తీసేశానండి. పైన ఒక తోరణం పెట్టాను అండ్ గణేష ఉంటుంది గుమ్మం పైన. నాకు మాత్రం ఈ చెట్లు అంటే చాలా ఇష్టం అండి. ఈ గ్రీనరీకే నాకు గిఫ్ట్ వచ్చింది. రాజీ చాలా బాగా మెయింటైన్ చేస్తున్నావు గ్రీనరీ అని మా కమాండ్ మేడం కూడా కాంప్లిమెంట్ ఇచ్చారు. మీ అందరికీ welcome అండి. ఎంట్రన్స్లోనే ఒక హాల్ ఉంటుంది. ఎటు చూసినా గ్రీనరీనే కనిపిస్తుంది. గ్రీన్ అండ్ వైటే ఉంటుంది మా ఇల్లు. ఇంకా వేరే కలర్స్ నేను ఏమి యూజ్ చెయ్యను. ఎందుకో ఈ టూ కలర్ కాంబినేషన్సే నాకు ఫస్ట్ నుంచి బాగా సెట్ అయిపోయినాయి ఈ ఇంటికి. ఇంట్లోకి ఎంటర్ అయిపోయిన వెంటనే ఈ టీవీ యూనిట్ అయితే మేమే ఇలా క్రియేట్ చేసుకున్నామండి. ఇంకా మా చిన్నోడిది ఒక పిక్, బుద్ధాది. ఇంకా మా దగ్గర బాక్సెస్ ఎక్కువ ఉంటాయి కాబట్టి ఆ బాక్సెస్ని ఒక చిన్న దివాన్ లాగా రెడీ చేసుకున్నాము. పెద్ద విండో ఉంటుందండి హాల్లో, ఫుల్ వెంటిలేషన్ వస్తుంది, చాలా బాగుంటుంది హాల్ అయితే. ఇంకా సోఫా అయితే మేము స్ట్రైట్గా వేసేసి అక్కడ ఒక చిన్న కార్నర్ ఇచ్చారు, అక్కడ కొన్ని డెకరేషన్ పీసెస్. ఇదొక మా ఫ్యామిలీ గ్యాలరీ అండి. పిక్స్ మొత్తం నలుగురివి ఉంటాయి. చాలా ఇష్టము ఈ పిక్స్ అంటే మాకు పర్సనల్గా. ఈ సోఫా కూడా మేము బెంగళూరు వచ్చాకే తీసుకున్నామండి. బడ్జెట్లోనే తీసుకున్నాం, ఎందుకంటే హైఫైగా వెళ్ళలేదు, మా ఓన్ హౌస్ కాదు కాబట్టి. మేము సర్వీస్ చేసినన్ని రోజులు, మా వారు ఆర్మీలో ఎన్ని రోజులు జాబ్ చేస్తారో అన్ని రోజులు మేము తిరుగుతూనే ఉంటాం కాబట్టి 2-3 ఇయర్స్కి. అందుకు ఇలాంటిది పాతకాలంలో ఉంటాయి కదా, ఇవైతే కొంచెం స్ట్రాంగ్గా ఉంటాయని ఇలాంటి సోఫా తీసుకున్నాము. అండ్ ఇది మెయిన్ ఎంట్రన్స్ అండి నేను ఇప్పుడు చూపించేది. అక్కడ ఒక షెల్ఫ్ ఇచ్చారు, అక్కడ చిన్న చిన్న డెకరేషన్ పీసెస్ పెట్టేశాను. ఇంకా ఇలా వెళ్తే ఇంకా లోపలికి వెళ్ళిపోతామండి. ఇంకొక సెకండ్ హాల్ ఉంటుంది. ఈ హాల్ తర్వాత ఎదురుగా మనకి కిచెన్ అయితే కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ నేను దేవుడి ఫోటో చూపించలేదన్నమాట. వెంకటేశ్వర స్వామిది ఈ కళ్యాణ ఫోటో ఇంట్లో ఉంటే మంచిదంట హాల్లో. నాకు తెలిసినప్పుడు ఇంకా నేను కొని పెట్టుకున్నాను తిరుపతి వెళ్ళినప్పుడు. ఇదొక హాల్ అండి. అండ్ స్ట్రైట్గా కిచెన్ ఉంటుంది. కిచెనే చాలా చిన్నది, ఇల్లు మాత్రం చాలా పెద్దగా ఉంటుంది. కిచెన్ ఎందుకో అలా కట్టారు అంత చిన్నగా. ఇక్కడ వచ్చేసి ఏమేమి ఉంటాయో మళ్ళీ చూపిస్తాను. ఇంకా అలా వెళ్ళిపోతే బాల్కనీ అండ్ ఈ 2 వచ్చేసి బెడ్రూమ్స్ అండి. ఫస్ట్ అయితే ఒక బెడ్రూమ్లోకి వెళ్ళిపోదాము. ఈ బెడ్రూమ్ని అసలు మేము యూజే చేయమండి, జస్ట్ పూజ చేసుకునేటప్పుడు వస్తాము వెళ్ళిపోతాం. ఇంకా ఏవైతే కొత్త బట్టలు ఉంటాయో అవన్నీ మాత్రం ఈ రూమ్లోనే ఉంటాయి, లాకర్లో. ఇది మా పిల్లలది వైట్ కలర్ లాకర్. ఇంకా ఇది ఒక నార్మల్ బెడ్ అండి. ఇక్కడ నేను వీడియోస్ చేస్తూ ఉంటాను కదా, రివ్యూస్ అవన్నీ ఇక్కడ పెట్టుకుంటాను అనమాట చేయాల్సినవి. ఇదొక ప్రింటర్, ల్యాప్టాప్ మా పిల్లల పర్పస్ అని తీసుకున్నాము.
ఈ ప్రింటర్ అయితే ఈ మధ్యనే కొన్నామండి. నేను ఇంకా వీడియో కూడా పెట్టలేదు, పెట్టాలి. ఇక్కడ దేవుడు కూడా ఉంటుంది. దేవుడు కూడా ఎప్పుడు పెడుతూనే ఉంటాను, పూజలు చేస్తూ షార్ట్స్ పెడతాను కాబట్టి. అది నాది, మా డాడీది పిక్ అండి. నేను ఫస్ట్ యూట్యూబ్ చేస్తానన్నప్పుడు మా డాడీ వద్దు అన్నారు. అది ఎప్పుడంటే 2017లో. ఇప్పుడు ఈరోజు మా నాన్న ఫోటోని యూట్యూబ్లోనే పెట్టేస్తున్నా. ఈ లాకర్ మొత్తం నాదే సామ్రాజ్యం అండి, ఎవ్వరివి ఉండవు, పైనుంచి కింది వరకు. మా వారేమో అది ఓపెన్ చేయి దడుచుకుంటారు నీ సబ్స్క్రైబర్స్ అందరూ అంటున్నారు. లేదు నేను ఓపెన్ చేయను, అంటే నీట్గా లేదు, మెస్సీగా ఉంది కొంచెం, అందుకని. ఇదొక డ్రెస్సింగ్ టేబుల్ అండి. ఇక్కడే ఉంటాయి నా సామాగ్రి మొత్తం. ఈ రూమ్ అయితే ఇంక ఇంతే అండి, ఎప్పుడో అలా వచ్చి ఇలా వెళ్ళిపోతూ ఉంటామన్నమాట. ఈ రూమ్లో అసలు స్టే చెయ్యము, చాలా తక్కువగా ఉంటాము. అండ్ ఇంకొక బెడ్రూమ్ చూపిస్తాను రండి, మా మాస్టర్ బెడ్రూమ్. ఇంకా మేమంతా ఇక్కడే ఉంటాం లేచిన దగ్గర నుంచి. ఇక్కడే మా బెడ్ ఉంటుంది. అండ్ ఇక్కడే నేను షూట్ కూడా చేసుకుంటాను. నార్మల్గా ఇన్స్పెక్షన్ జరిగే టైంలో నా షూట్ పర్పస్ ఒక్క ఐటెం కూడా నేను బయట ఉంచలేదండి. మేడం వచ్చి చెకింగ్ చేసి వెళ్ళిపోయిన తర్వాత నాకు అర్జెంటుగా ఒక షూట్ ఉందనమాట, అది వీడియో ఇవ్వాలి వాళ్ళకి. అందుకని ఇంకా మళ్ళీ కర్టన్స్ వేసేసి రింగ్ లైట్, ట్రైపాడ్ అన్నీ సెటప్ చేసేసుకున్నా. ఆ వీడియోస్ చేసిన తర్వాత హోమ్ టూర్ తీస్తున్నానండి. అందుకే ఇక్కడ ఇలా ఉంది, లేదు అంటే నీట్గానే ఉంటుంది. ఇక్కడ ఒక మా ఫ్యామిలీ గ్యాలరీ ఉంటుందండి. ఈ పిక్స్ అయితే మా అన్నీ చాలా ఓల్డ్, మా పిల్లలు చిన్నగా ఉంటారు. ఈ పిక్స్ మొత్తం నేను ఇంకా అలా సెట్ చేసుకున్నా. ఈ రూమ్లోనే 3 బెడ్స్ ఉంటాయి. అంటే మాకు అన్ని సింగిల్ బెడ్సే ఇచ్చారు. ఎక్కడైనా ఆర్మీలో ఇంత ఇస్తారండి, 6x6 అలాంటివి ఏం ఇవ్వరు. 3x6 ఇస్తారు, 2 కాట్స్, లేదంటే 2 బెడ్రూమ్స్ ఉంటే 4 కాట్స్ ఇస్తారు. ఇదండి మా బెడ్రూమ్ సంగతి. ఎలా ఉంది? కూలర్ అయితే ఒక సైడ్కి పెట్టేశాను. నా చేతిలో గిఫ్ట్ కనిపించింది కదా, అదేంటి అనుకుంటున్నారా? చాలామందికి తెలిసే ఉంటుంది, ఆల్రెడీ షార్ట్లో అయితే రివీల్ చేసేసాను. క్వార్టర్ ఇన్స్పెక్షన్లో ఆ గిఫ్టే ఇచ్చారండి. అప్పటికి నేను ఓపెన్ చేయలేదు ఈ వ్లాగ్ షూట్ చేసే టైంకి. ఇప్పుడు మా కిచెన్ చూపిస్తాను, వచ్చేసేయండి. ఇక్కడే లేచిన దగ్గర నుంచి నైట్ వరకు వంటలు చేసుకొని తినడం అంతా. నాకేంటంటే కొంచెం కిచెన్ పెద్దగా ఉంటే బాగుండేది అనిపిస్తుంది. నాకు ట్రైపాడ్ పెట్టుకొని అస్సలు వీడియోస్ తీసుకోవడానికి కూడా స్పేస్ ఉండదన్నమాట, అంత చిన్నగా ఉంటుంది. మీకు వీడియోలో చూడడానికి కొంచెం పెద్దగా అనిపించచ్చేమో. కిచెన్లో ఏముంటాయండి, గ్యాస్ స్టవ్, పప్పులు ఉప్పులు డబ్బాలు, నూనె క్యాన్లు, వాటర్ ప్యూరిఫైయర్, ఇంక ఇవే కదా అందరికీ ఉన్నట్టే ఉంటాయి. నాకైతే కొంచెం తక్కువే ఉంటాయండి సామాన్లు, ఎక్కువగా ఉంచుకోను. అవన్నీ క్లీన్ చేయాలి అంటే చికాకు వస్తుంది. ఇంటికి ఎవరైనా గెస్ట్లు, చుట్టాలు అలా వస్తే మాత్రం బాక్సులలో నుంచి నా సామాగ్రి తీస్తాను. లేదు అంటే మాత్రం ఇలా సింపుల్గా మాకు ఎన్ని కావాలో అంతవరకే ఉంచుకొని మిగతాదంతా కొంచెం ఫ్రీగా ఉంచుకుంటాను. ఎక్కువ సామాన్లు ఉంటే మెయింటైన్ చేయలేమండి, క్లీనింగ్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది. వీడియోలు చేసుకుంటూ, ఎడిటింగ్లు, పిల్లలు, ఇంట్లో పనులు అన్నీ చేసుకోవాలి అంటే కష్టం కాబట్టి నేను కొంచెం లిమిటెడ్గా ఉంచుకుంటాను. ఎక్స్ట్రా నాకు ఏదైనా కావాలి అంటే బాక్స్లోంచి తీసుకొని యూస్ చేసి మళ్ళీ బాక్స్లోనే పెట్టేస్తూ ఉంటానండి. అండ్ పని కూడా తక్కువ అవుతుంది అలా చేయడం వల్ల.
ఇంకా నా సామాన్లు అయితే పప్పులు ఉప్పులు అన్నీ ఒక లైన్లో ఉంటాయండి. పైన అన్నీ వండుకునేవి ఉంటాయి. అండ్ కింద లంచ్ బాక్స్లు, వాటర్ బాటిల్స్ అలాంటివి ఉంటాయి. మా కిచెన్ చూడ్డానికి చాలా సింపుల్గా ఉంది కదా, నిజంగా మీకు అనిపించిందా అలా? అలా అనిపిస్తే ఒక కామెంట్ చేయండి. ఇదే అండి, ఇది ఒక ఎక్స్ట్రా రూమ్ అని చెప్తాను. ఇది వచ్చేసి డైనింగ్ టేబుల్ అన్నీ ఉంటాయి, కానీ డైనింగ్ టేబుల్కి మేము చైర్లు కూడా తీసి పైన పెట్టేసాం, మా పిల్లలు పొడుచుకుంటున్నారని. అసలు మేము కూర్చొని తిననే తినము. ఈ లాకర్ పైన నా మిషన్ ఉంటుంది. ఇంకా దోమలు అయితే చాలా ఎక్కువ ఉంటాయి, చెట్లు ఎక్కువ కాబట్టి ఈ బ్యాట్ ఎప్పుడు నేనైతే బెడ్ పక్కనే పెట్టుకుంటూ ఉంటానండి. ఈ డైనింగ్ టేబుల్ మీదనే నాది మిక్సీ కూడా ఉంటుంది. ఈ డైనింగ్ టేబుల్ పక్కన ఈ చైర్ ఎందుకుందంటే నేను వంట చేసుకునేటప్పుడు ఫ్రీ టైంలో ఇక్కడ కూర్చుంటూ ఉంటానన్నమాట. ఎందుకంటే ఎప్పుడు నుంచొని ఉంటే కాళ్ళు నొప్పులు వస్తాయి. ఒక 5 మినిట్స్ బాయిల్ అవ్వాలి అన్నప్పుడు నేను వచ్చి ఇక్కడే కూర్చుంటూ ఉంటాను. ఇంకొక సైడ్ ఫ్రిడ్జ్, వాషింగ్ మిషన్ పక్క పక్కన ఉంటాయండి. ఇటు సైడ్కి వాష్రూమ్స్ ఉంటాయి. మాకు బెడ్రూమ్స్లో అటాచ్ వాష్రూమ్స్ అస్సలు ఉండవండి, సపరేట్గా ఉంటాయి. ఇంకా మా ఇల్లు అయిపోయింది. ఇంకా బాల్కనీ, ఈ బాల్కనీ అయితే మీ అందరికీ తెలిసిందే, ఎప్పుడూ చూపిస్తూనే ఉంటాను. మా వారు ఊరు వెళ్ళడానికి బ్యాగ్ కూడా అక్కడ పెట్టుకున్నారనమాట వాష్ చేసి. బాల్కనీ గురించి చెప్పడానికి పెద్ద ఏం లేవండి, ప్రశాంతంగా ఉంటుంది నాకు ఇక్కడికి వస్తే. ఎందుకంటే అన్ని మొక్కలు చాలా ఇష్టంగా పెంచుకున్నాను కాబట్టి వాటిని చూస్తే నాకైతే మైండ్ చాలా ఫ్రీ అయిపోద్ది, చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఈ నెట్ వాళ్ళు పెట్టిన తర్వాత ఇంకా చాలా బాగుంది. ఫస్ట్ మేము పెట్టుకున్నప్పుడు కొంచెం లూజ్ లూజ్ ఉంది, టైట్గా లేదు. ఎప్పుడైతే మాకు గవర్నమెంట్ ఇచ్చిందో వాళ్ళు వచ్చి ఫిట్ చేసినప్పటి నుంచి ఇంకా బాగుంది బాల్కనీ. మా ఇల్లు ఎప్పుడు ఇలానే సింపుల్గా నీట్గా ఉంటుందండి. ఎక్కువ హడావిడిగా నేను ఏమి చెయ్యను. ఈరోజు ఏదో హోమ్ టూర్ వీడియో చేయాలి అని నీట్గా పెట్టలేదు, అండ్ మేడం వాళ్ళు వస్తున్నారు అని నీట్గా పెట్టడం కాదు, ఎప్పుడు ఇలానే ఉంచుతానన్నమాట, ఇట్లే మెయింటైన్ చేసుకుంటూ ఉంటాను. ఇంతే అండి వ్లాగ్. మీకు నచ్చితే ఒక లైక్ ఇచ్చేసేయండి. ఎలా ఉందో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసేయండి guys. Thank you so much for watching guys. Bye bye. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో కలుస్తాను. ఉంటాను.